హాయ్ అండి, మనం ఈరోజు మొక్కజొన్న పొత్తుతో మసాలా పొత్తులాగా స్నాక్స్లా తయారు చేసుకుందాం. ఇది ఉడకబెట్టుకున్నాను మొక్కజొన్న పొత్తుల్ని. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూద్దాం. ఉడక మొక్కజొన్న పొత్తులను మామూలు పొత్తుల్ని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఇది పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఒక మూకుడు కానీ ఏదన్నా పెట్టుకుని వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కొంచెం నూనె వేసుకోవాలి, కొంచెమే. ఇది పాలతో ఉడకబెడతా అనమాట, అందుకోసం నూనె ఎక్కువ పట్టదు, చాలా తక్కువ నూనె. పొత్తుల్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి, అంటే మరీ ఎక్కువ కాకుండా ఇంత ఇంత పీసుల కింద కట్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం వేడిగా ఉన్నాయి, అలా ఇలా పీసుల కింద కట్ చేసుకున్నాం అనుకోండి, తినడానికి పట్టుకోవడానికి బాగుంటుంది. అలా చేసుకుందాం అన్నీ, ఓకేనా? ఇంత ఇంత పీసులు చేసుకుందాం. ఇంకా ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె కాగుంది, దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఒక్క మిరపకాయ వేద్దాం. వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని కొంచెం వేద్దాం. ఎక్కువ కాదు, కొంచెం వేద్దాం కూడా, అంతే. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించి ఇప్పుడు వీటిని కూడా దీంట్లో వేసేద్దాం, ఓకేనా? వేసేసామా? వేసేసిన తర్వాత ఇదంతా దీనికి పడతాయి. ఇప్పుడు దీంట్లో కావాల్సింది పాలు అన్నమాట. ఈ పాలల్లో కొంచెం సేపు ఉడకాలన్నమాట. ఇది అది పాలు కొంచెం పాలల్లో బాగా ఎగురుతాయి, ఉడుకుతాయి అన్నమాట. ఉడికితే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుందాం దీంట్లో, తగినంత ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకోండి. కారం ఏం వేయలేదు కదా మనం, దానికోసం కారం వేసుకోండి. రెండు కలుపుకుందాం. దీంట్లో కాసేపు ఉడికే ఉన్నాయి కాబట్టి దీంట్లో ఉడికితే కొంచెం బాగుంటుంది. దీంట్లో అంతా ఉడికి ఇంకా బాగుంటుంది అనమాట, ఓకేనా? అలా ఉడకనిద్దాం కాసేపు. చూసారా, కాసేపటికి పాలు అలా పొంగి ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. ఆ ఉడకడంలో మీకు ఆ పాల రుచి ఈ మసాలా పట్టి మసాలా జొన్న పొత్తి అవుతుంది అన్నమాట, ఓకేనా? ఇలా చేసి చూడండి, పిల్లలకి చాలా నచ్చుతుంది, స్నాక్ కింద కూడా వాళ్ళు తింటారనమాట. అలా కాసేపు ఆ పాలు ఎగిరిపోయేంత దాకా ఉడకనిద్దాం. పాలన్నీ మొక్కజొన్న పొత్తుకి పట్టేస్తాయి అన్నమాట. అప్పుడు ఆ ఇది మనకి ఆ ఫ్లేవర్ కూడా మనకు వచ్చి బాగుంటుంది, మనం తింటుంటే కూడా ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అందుకోసం అప్పటిదాకా ఆ పొత్తుల్ని అలా తిప్పుకుంటూ ఉడకనిద్దాం. చూసారా, చాలా బాగా ఉడుకుతున్నాయి అన్నమాట. అలా ఉడకాలి, ఇంకా ఎగిరిపోయేదాకా ఉడికించండి. పాలన్నీ దాంట్లోకి పీల్చుకుని ఆవిరైపోతాయి కదా, అప్పటిదాకా ఉడకనిద్దాం అన్నమాట. మొక్కజొన్న పొత్తు ఉడకబెట్టుకోకుండా ఇలా చెయ్యొచ్చు, కానీ అన్ని పాలు వేయాలి కదా, బోల్డన్ని పాలు వేయాలి కదా, అందుకోసం నేను ఇలా చేస్తాను అనమాట. అది టైం కూడా పట్టేస్తుంది కదా, ఎక్కువ టైం పడుతుంది. ఇలా అయితే తొందరగా అయిపోతుంది. అందుకోసం నా ప్రొసెసర్ అనమాట, నా పద్ధతి ఇది. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో అంత ఎక్కువ తినరు, కొంచెం తింటారు అనమాట, అందుకే లైట్గా వేసాను. చూసారా, మొత్తం పాలన్నీ మొత్తం అయిపోయాయి. ఇంకా కొంచెం సేపు అయిపోతే మొత్తం అయిపోతుంది. అలా తీసేసుకోవడం ఇంకా అయిపోయింది. ఇంకా ఇది కూడా ఆవిరైపోయింది. ఇంకా కట్ స్టవ్ కట్టేసుకుని ఆఫ్ చేసేసేయచ్చు. ఆఫ్ చేసేసి పిల్లలకి సర్వ్ చేసేయడమే. సరే, ఒక్కటి పాలు చుక్క కూడా లేదు, ఇప్పుడు అయిపోయింది. తినేసేవాళ్ళు మొక్కజొన్న పొత్తులతో ఆ మిరపకాయ కూడా తినేస్తారు. ఓకేనా, ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు ఇవి సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి, తినడానికి రెడీగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది, గంట కూడా కొట్టండి. గంట కొడితే దాంట్లో ఆల్ అని కూడా ఆప్షన్ వస్తుంది, ఆ ఆప్షన్ కూడా నొక్కండి. అప్పుడు ఎప్పుడు నేను ఏ వీడియో పెట్టినా అవి మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది అనమాట. అప్పుడు వెంటనే చూడొచ్చు. మీకు ఖాళీ ఉన్నప్పుడు కూడా చూస్తూ ఉండొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.